ఇన్ఛార్జ్ భద్రాచలం కాన్స్టిట్యున్సీ, వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మిత్రులారా, ఆదివాసీ తొమ్మిది తెగల ప్రతినిధులు, వారి పేర్లు చదివి వినిపిస్తున్నాను, వారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముల్ల రమేష్ రెడ్డి గారు, కొండరెడ్డి సంఘం నుంచి ముల్ల రమేష్ రెడ్డి గారు, వీరు ఈ భద్రాచలం, గోదావరి అటు ఇటు ఉన్న కొండరెడ్డి అందరికీ కూడా దగ్గర నుంచి అవేర్నెస్ చేసి ఈ సభ తీసుకొచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాయకపోడు సంఘం నుంచి తమ్మల్ల రవి.
తంబల్ల.
తమ్మల్ల రవి వచ్చారా? లేదా గాండ్ల రామచంద్ర గారు, గాండ్ల రామచందర్.
ఓకే, చర్ల మండలం జేఏసీ నుంచి, చర్ల మండలం జేఏసీ నుంచి పున్నం రామకృష్ణ దొర, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
స్వాగతం, సుస్వాగతం.
పున్నం రామకృష్ణ గారు, చర్ల జేఏసీ అధ్యక్షులు.
అదేవిధంగా తొమ్మిది తెగలలో కోయదల సంఘం నుంచి ఇరప సారయ్య దొర, ఇరప సారయ్య దొర కోయదల సంఘం నుంచి.
పున్నం రామకృష్ణ గారు.
అదేవిధంగా రాజగోండ్ సేవా సమితి నుంచి మంగం విషంరావు, మంగం విషంరావు గారికి స్వాగతం. తర్వాత అదే అందు సేవా సంఘం నుంచి విష్ణు ముఖాడే.